ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
వెంకోజీపాలెం అనే ఊరిలో ఏకాంబరం, సుధాకరం అనే ఇద్దరు పెద్ద మనుషులున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళయ్యి పిల్లలున్నా కూడా వారు మాత్రం చిన్నతనం నుండి ఎంత స్నేహంగా అయితే ఉన్నారో ఈ రోజుకి అదే స్నేహంతో ఉన్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే వాళ్ళ శరీరాలు మాత్రమే వేరు వేరు, కానీ ప్రాణం మాత్రం ఒక్కటే అనేంత స్నేహం వాళ్ళిద్దరిది. అందుకే ఎవరి కుటుంబాలు వాళ్ళవి, ఎవరి పాట్లు వాళ్ళవి అన్నట్టు ఉన్నా కూడా ఒకరి ఇంటి మంచి చెడులకి మరొకరు అండగా ఉంటూనే ఉన్నారు. ఇక ఏకాంబరం విషయానికొస్తే అతనికి ముగ్గురు కూతుళ్ళు, ఆ తర్వాత ఆఖరికి ఒక్క కొడుకు. ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టినవాడు కావటంతో ఆ ఇంట్లో ఆడపడుచుల డామినేషనే ఎక్కువగా ఉండేది. ఆ అక్కలు ముగ్గురు పెళ్లిళ్ళై అత్తగారిళ్లల్లో సుఖంగా కాపురాలు చేసుకుంటున్నా తమ పుట్టింటికొచ్చినప్పుడు మాత్రం వాళ్లదే ఇక్కడ పెత్తనం. ఇక ఆ ఇంటి కోడలు సురభి, పేరుకు తగ్గట్టే అనుకువైన ఇల్లాలు. ఒకరోజు ఏకాంబరం దగ్గరికి వచ్చి అతని కోడలు సురభి ఇలా అంటుంది.
మామయ్య గారు, వచ్చే వారమే అత్తయ్య గారి మూడో నెల మాసికం ఉంది, గుర్తుంది కదా? వదిన వాళ్ళకి ఒక మాట చెప్పి రావాలి, మర్చిపోకండి.
మూడో నెలదే కదమ్మా, వెళ్ళి చెప్పే పనే ఉంది, ఫోన్ చేసి చెప్పేద్దాంలే.
వద్దులేండి మామయ్య, మళ్ళీ ముగ్గురు వదినల్లో ఎవరో ఒకరు నొచ్చుకుంటారు. ఎలాగో ఆడపిల్లల్ని చూసినట్టు ఉంటుంది, ఇలా కార్యక్రమం ఉందని చెప్పినట్టు ఉంటుంది. ఒక్కసారి వెళ్ళిరండి మావయ్య. ఈ విషయం మీతో చెప్పలేదంటే మీ అబ్బాయి నా మీద కోపడతారు.
నిజంగా నీలాంటి కోడలు మా ఇంటికి రావటం నా కూతుళ్ళ అదృష్టం అమ్మా సురభి. లేకపోతే ఆడపడుచుల గురించి ఎంతగా ఆలోచించే వదినలెవరున్నారు ఈ రోజుల్లో. సరేలేమ్మా, ఇలాంటి కార్యక్రమాలకి అలా వెళ్ళి పిలవటం పద్ధతో కాదో నాకు తెలియదు గాని నువ్వు చెప్తున్నావు కాబట్టి నీకోసమైనా వెళ్ళి చెప్పొస్తాను అని అంటాడు. ఈ విధంగా తన ఆడపడుచులు తన అత్తారింట్లో ఒక్క మాట కూడా పడకూడదు అనే పట్టుదల ఎంత ఉందో, తను కూడా తన అత్తవారింటి నుండి ఒక్క మాట కూడా తెచ్చుకోకూడదు అనుకునే ఆత్మాభిమానం ఉన్న కోడలు సురభి. ఇకపోతే ఆ తరువాత మనం చెప్పుకోవాల్సింది ఏకాంబరం ఆరో ప్రాణం సుధాకరం గురించి. ఇతనికి ఇద్దరు పిల్లలు, ఇద్దరికీ పెళ్లిళ్ళైపోయాయి. కొడుకు విదేశాల్లో స్థిరపడిపోయాడు. కూతురు కూడా ఉత్తరాది రాష్ట్రంలో తన భర్తతో చాలా సంతోషంగా ఉంది. అందుకే ఏ బెంగలు టెన్షన్లు లేని హ్యాపీ లైఫ్ సుధాకరానిది. అతను ఎక్కడికి వెళ్లాలన్నా కూడా అతని భార్య గౌరీ లేకుండా ఎక్కడికి వెళ్లేవాడు కాదతను. ఒకరోజు గౌరీ తన భర్త సుధాకరంతో ఇలా అంటుంది.
యావండి, వనజొదింది మూడో నెల మాసికం మరో మూడు రోజులు ఉంది కదా. ఒక్కసారి ఏకాంబరం అన్న దగ్గరికి వెళ్ళి ఈ ఏర్పాట్లు అవి ఎంతవరకు వచ్చాయేంటో చూసి రాకూడదు?
అడిగేశావా? ఇంకా ఈ ముక్క అడగలేదేంటా అని రెండు రోజుల నుండి చూస్తున్నాను. మీ ఏకాంబరం అన్నయ్యకి ఏ ఇబ్బంది లేకుండా కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశానే. పోయింది నా సొంత చెల్లెలు కాకపోయినా అంతకన్నా ఎక్కువైన ఏకాంబరం భార్యే. పైగా నా చెల్లెలు అదృష్టవంతురాలు, పుణ్యస్త్రీగా పోయింది. అలాంటిది ఆమె విషయంలో లోటెందుకు రాణిస్తాను చెప్పు? అన్ని ఏర్పాట్లు చేసే ఉంచాన్లే అని మనిషి పోయిన బాధని మరిపించేలా తమ అభిమానంతో ఆ కుటుంబానికి వెన్నంటే ఉన్నారు ఆ భార్యాభర్తలు. అలా ఏకాంబరం భార్య మూడో నెల మాసిక కార్యక్రమం అయిపోయింది. ఇక అదే రోజు రాత్రి అతని కూతులు ముగ్గురు తమ తల్లి నగల పంపకాల విషయం గురించి ప్రస్తావిస్తూ ఇలా అంటారు.
నాన్న, నేను రేపు మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇకపోతే మిగిలిన విషయాలు కూడా మాట్లాడడం అయిపోతే. అక్క, ఎందుకలా నాంచుతావు? విషయం ఏంటో సూటిగా చెప్పేయి, నాన్నకి క్లియర్గా అర్థమవుతుంది.
ఏ విషయం గురించమ్మా మీరు మాట్లాడేది?
అదే నాన్న, అమ్మ నగలున్నాయి కదా, అవి మా ముగ్గురికి సమానంగా పనిచేస్తే బాగుంటుందని. ఎలాగో తమ్ముడు ఆ నగలు మొన్ననే బ్యాంక్ నుండి విడిపించుకుని వచ్చాడంట కదా, ఆ విషయం తేలిపోతే ఇప్పుడే తీసుకెళ్ళిపోదామని.
అది నిజమే గాని ఆ నగలకి మీకు సంబంధం ఏంటమ్మా?
మాకు సంబంధం లేకపోవడం ఏంటి నాన్నా? తల్లి నగలు కూతుళ్ళకే కదా రావాలి.
ఎవరు చెప్పారమ్మా తల్లి నగలు కూతుళ్ళకి చెందుతాయని? అవేమీ మీ అమ్మ పుట్టింటి నుండి తెచ్చుకున్న నగలుగావు. వాటిలో ఒక కాసుల పేరు మాత్రమే తను పుట్టింటి నుండి తెచ్చుకుంది. మిగతావన్నీ నేను సంపాదించినవి. అలాంటిది ఆ నగలు మీకెందుకు ఇస్తాను? అవి నా కొడుక్కి కోడలికి వాళ్ళకి పుట్టబోయే బిడ్డలకి చెందుతాయి. ఇదే అసలు పద్ధతే. అసలు మీ పెళ్లిళ్ల కోసం, మీ పురుళ్ల కోసం, మీ పిల్లల మంచి చెడుల కోసం ఇప్పటికీ ఆ నగల్ని ఎన్నిసార్లు బ్యాంకుల్లో తాకట్టు పెట్టి మీ అవసరాలకి ఏ లోటు లేకుండా ఎన్నిసార్లు తీర్చామో మీకు తెలీదా
ఇప్పుడు ఆ లెక్కలన్నీ ఎందుకు నాన్నా?
అని కూతుళ్ళు తండ్రిని నిలదీస్తుంటే అప్పటి వరకు మౌనంగా ఉంటూ అదంతా వింటున్న సుధాకరం మధ్యలో కలగజేసుకుంటాడు. అరే చిన్నోడా, ఇప్పుడు ఆ లెక్కలు ఎందుకంటారంటే? ఇప్పుడుగాక ఇంకెప్పుడు ఈ లెక్కలు మాట్లాడేది? ఈ విషయాల్లో ఏ ఒక్కరికి ఏ లోటు లేకుండా చూసుకున్నారమ్మా ఇన్నాళ్ళు మీ అమ్మా నాన్న. కట్నాల విషయంలో గాని, పెట్టిపోతల విషయంలో గాని, ఆఖరికి సారెలు మీ పిల్లల మంచి చెల్లుకి పెట్టుబడుల విషయంలో కూడా ఏనాడు మీ అత్తారిళ్లలో మీకు మాట రానివ్వలేదు కదమ్మా వాళ్ళు.
మరిప్పుడొచ్చి ఆ నగలు మీకు మాత్రమే కావాలంటే ఇక ఆఖరివాడు మీ తమ్ముడికి ఆడి పిల్లలకి ఏం మిగులుతాయే
నువ్వు కూడా నాన్నలాగే మాట్లాడతావేంటి మావయ్య? నాన్నంత చేశాడు, తమ్ముడు అంత చేశాడంటావేంటి? అదంతా వాళ్ళ బాధ్యత కనుక చేశారు. అసలు ఇంటి కోడలికి మనం పెట్టేదేంటి? ఆమె కావాలంటే ఆమె పుట్టినింటి వాళ్ళు పెట్టుకుంటారు. చాలా తప్పురా మాహి. అలా లెక్కగట్టి చూస్తే మీ పుట్టిల్లు మీకు ఎప్పటికీ వాళ్ళ శక్తికి మించి చేసింది. కనుకట్ట మాట్లాడకండి. అసలు అదేం ఆలోచన మీకు? మీ తమ్ముడు మరదలకి కేవలం తమ జీవితాల్ని మీకోసం ధారపోసే బాధ్యతే గాని తన తల్లి నగల్లో తమకి వాటా దక్కించుకునే అర్హత లేదంటారా వాళ్ళకి? ఈ రోజుకి తమ అక్కల అవసరాలు తీరాకే తన అవసరాలు అనుకుంటాడే మీ తమ్ముడు. అసలు మీ అమ్మ పుట్టింటి నుండి తెచ్చుకున్న పసుపు కుంకుమ పొలం కూడా మీకే వదిలేశాడు కదా. దానిలో వాడేం వాటా అడగలేదే. పైగా అది ఎంత విలువైన పొలం మీకు తెలీదు. అలాంటిది మీ అమ్మ నగలు మహా అయితే యాభై లక్షలైన విలువ చేస్తాయో లేదో. అలాంటిది వాటి కోసం మీరెలా ఆశిస్తారే?
అంటూ అత్యాశతో విచక్షణ లేకుండా తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్న ఆ ఆడపడుచులు ముగ్గురితో వాగ్వాదానికి దిగారు. అలా ఆ మాటలు పెరిగిపోతున్న దశలో ఇంటి కోడలు సురభి మధ్యలో కలగజేసుకుంటుంది.
మావయ్య, మీరేమీ అనుకోకపోతే నేనొక మాట మాట్లాడతాను. ఆ నగలు మాకొద్దులేండి మావయ్య, అవి వదినలకే ఇచ్చేయండి. ఇంటికొచ్చిన ఆడపడుచుల్ని నొప్పించి పంపకండి మావయ్య. చూడమ్మా సురభి, ఈ మంచితనమే ఇంతవరకు తెచ్చిందే. నీకు మీ ఆయనకి వాళ్ళ అమ్మ నగలు అక్కర్లేకపోవచ్చు. రేపు మీకొక ఆడపిల్ల పుడితే దానికి వాళ్ళ నానమ్మ బంగారం అక్కర్లేదు. అది కాదులే పెద్దమ్మ నా ఉద్దేశం. తన ఆడపడుచులు పుట్టింటి నుండి సంతోషంగా వెళ్ళాలే కాని బాధతో వెళ్ళకూడదంటారాయన. ఒకవేళ ఇప్పుడు ఆయన ఉన్నాగాని ఇదే మాట చెప్పేవారు. ఇదిగో ఇంటి కోడలు కూడా అదే చెప్తుంటే ఇంకా మీరెందుకు నన్ను అడ్డుపడుతున్నారు?
అని మరీ బరి తెగించి వాదనకి దిగింది పెద్ద కూతురు. అప్పుడు ఏకాంబరానికి ఏం చేయాలో తోచక తల పట్టుకుని కూర్చున్నాడు. ఇంతలో సుధాకరం కలుగజేసుకుంటాడు. అరే ఏకాంబరం, ఇలా మాటలు పెంచుకుంటూ పోతే దూరాలు పెరుగుతాయి గాని సమస్య తీరదురా. ఓ పంజే, చెల్లెమ్మ నగలా ముగ్గురికిచ్చే చెప్తాను. అదేలారా, పాపం కొడుకు కోడలికి నన్ను అన్యాయం చేయమంటావా? వాళ్ళకి కూడా అన్యాయం జరగదురా. అందుకే ఎన్నాళ్ళు తోబుట్టు కాకపోయినా గౌరిని సొంత చెల్లెలి కన్నా ఎక్కువగా చూసుకొని పండగని పబ్బమని వచ్చినప్పుడు నీ సొంత ఆడపడుచుకు పెట్టినట్టు నువ్వు గౌరికి పెట్టిన బంగారం ఉంది కదా, అదంతా నీ కోడలికే ఇచ్చేస్తుంది లేరా.
అదెలా కుదురుతుందిరా? అది నా చెల్లెలికి నేను ప్రేమతో ఇచ్చుకుంది.
ఆయన సరిగ్గానే చెప్పారన్నయ్య. నేను నీ చెల్లెల్నైతే అది నా సొంత కూతురులాగానే కదా. ఎప్పుడూ పెద్దమ్మా పెద్దమ్మా అంట ఆప్యాయంగా అది నన్ను ఆదరించింది గాని బయట దానిలాగా ఎప్పుడూ చూడలేదు. అదీగాక తల్లి బంగారం కూతుళ్ళకే చెందాలని నీ కూతుళ్ళు చెప్పిన లెక్క ప్రకారమే నా కూతురికి నాన్న పెట్టిన బంగారం ఇచ్చుకుంటాను.
లేదురా, మా కారణంగా మీ పిల్లల మధ్య మీరు.
లేదన్నయ్య, నా పిల్లలు తల్లిదండ్రుల ఆస్తులకో బంగారాల కోసం ఆశపడేవాళ్ళు కాదు. వాళ్ళకి వ్యక్తిత్వం ఉంది. అసలు మా ఇంటి పెద్దగా ఈయన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ రోజు వరకి ఆ నిర్ణయాన్ని వాళ్ళు మీరలేదు.
అదిరా ఏకాంబరం విషయం. కాబట్టి ఇక నువ్వు కాదు వద్దు అని అడ్డుపడకుండా ఉంటే చాలు. మా పిల్లకి మేం పెట్టుకునేది పెట్టుకుంటాం. నీ ఇంటి పెద్దగా నువ్విచ్చే తీర్పేంటో ఇచ్చుకోజాలు అని అడగటంతో ఒక దీర్ఘమైన నిట్టూర్పు తర్వాత ఏకాంబరం ఇలా అంటున్నాడు. ఇన్నాళ్ళు ఆడపిల్లలు ఇంటికి మహాలక్ష్ములురా అని నా కొడుక్కి చెప్పి పెంచాను. వాళ్ళకి పెట్టడం మనకి మంచిదిరా అని నేర్పించాను. ఆ విషయంలో నా కొడుకు బంగారం. ఇక నా కోడలైతే ఆడపడుచుల విషయంలో నా కొడుకునే మించిన వజ్రంరా. కాబట్టి ఈ ఇంటి పెద్దగా నేను చెప్పేది వినండి. నా కూతుళ్ళు తమ స్వార్థం తప్ప తమ తోడబుట్టినవాడి గురించి గాని పుట్టింటి గురించి గాని ఆలోచించలేనంత దురాశపరులైపోయారు గనక తమ తల్లి బంగారంతోటే తమ పుట్టింటి వాళ్లతో బంధం వాళ్ళకి తెగిపోవాలి. రేపు నేను పోయాక మాత్రం వచ్చి మీదపడి ఏడిస్తే నా పట్ల వాళ్లకున్న బాధ్యత కూడా తీరిపోతుంది. ఎందుకంటే నా కూతుళ్ళు బంధాల కన్నా బాధ్యతల్ని ఎక్కువ నమ్ముతున్నారుగా. అందుకే వాళ్ళకిక పుట్టింట్లో బాధ్యత తప్ప బంధం ఉండకూడదు. అట్టా ఒప్పుకునే వాళ్లే నా భార్య బంగారాన్ని తీసుకొనెళ్ళండి అని తండ్రి చెప్పిన తీర్పుతో ఇక ఆ ఇంట్లో ఎవ్వరూ మరో మాట మాట్లాడలేకపోయారు. అంత గొడవ జరిగాక కూడా ఆ కూతుళ్ళు ముగ్గురు తమ తల్లి బంగారం తాము తీసుకువెళ్లారు గాని క్షమించండి నాన్న అని ఒక్క మాట కూడా అడగలేదు. ఈ విధంగా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అత్యంత స్వార్థపరులైన తన ముగ్గురు కూతుళ్ల విషయంలో ఓ తండ్రి ఇచ్చిన తీర్పు ఇది చాలా కఠినమైన తీర్పు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. సూర్యసముద్రం అనే ఊరిలో సీతమ్మ అనాథాశ్రమం అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నో ఊర్లకి ఎందరో అనాథలకి ఇల్లులాంటిది. చాలా ఏళ్లుగా ఆ అనాథాశ్రమానికి నిధుల కొరత ఉన్న, దాతల నుండి విరాళాలు ఆర్థిక సహాయాలు లేకున్నా సరే అందులోనే పెరిగిన అనాథలు చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాలు చేసుకుంటూ ఆ ఆశ్రమాన్ని ఎంతో కొంత ఆదుకుంటున్నారు.
కానీ ఈ మధ్యన ఆ ఆశ్రమం చాలా ఇబ్బందుల్లో పడిపోయింది. ఆ విషయంగానే ఆ హాస్టల్ నడిపే వార్డెన్ ధర్మయ్య దిగులుగా కూర్చుని ఉంటాడు. అతని దగ్గరికి కస్తూరి అనే యువతి వస్తుంది.
సార్, సాయంత్రం నుండి మిమ్మల్ని గమనిస్తున్నాను. ఏదో దిగులుతో ఉన్నారు. ఏమైంది సార్?
ఏం చెప్పాలమ్మా, ఒకప్పుడు మన ఆశ్రమం నడపడానికి ధారాళంగా విరాళాలొచ్చేవి. దాంతో ఇక్కడున్న వాళ్ళకి ఏ లోటు లేకుండా చూసుకునేవాణ్ణి. అలా ఇక్కడుండి వెళ్ళిన వాళ్ళు ఎందరో గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు ఈరోజు. కానీ రాను రాను దాతల మనసులు మారిపోయాయో, కొత్తగా వచ్చిన పిల్లల రాతలే బాగోలేదో తెలీదు గాని వచ్చే విరాళాలు తగ్గిపోయాయమ్మా.
అందుకే కదా సార్ ఇక్కడ పెరిగిన వాళ్ళం జాబ్ చేస్తూ మా తోటి చెల్లెలని తమ్ముళ్ళని చూసుకుంటున్నాం.
ఎంతమందమ్మా అలా చేసేవాళ్ళు. ఇక్కడే ఉంటూ చదువుకొని మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడిన పాత వాళ్ళందరూ కొంతకాలం పాటు ఆదుకున్నారు. ఏదో నీలాంటి మంచి మనసున్న పిల్లలు ఈ రోజుకి మాకు అండగా ఉన్నా గాని మిగిలిన వాళ్ళు పెళ్ళిళ్ళైపోయి కొంతమంది ఉద్యోగాల కోసం దేశాలు వదిలిపోయి మరికొంతమంది మొఖాలు చాటేశారమ్మా. ఇప్పుడిక్కడ వాళ్ళకి రోజు గడవటం కూడా కష్టమవుతుంది
మీరేం టెన్షన్ పడకండి సార్. ఏదోలాగా నేనొక పెద్ద ఫండ్ని మన కోసం ఏర్పాటు చేస్తాను
అంటూ తనని ఇంతకాలం ఆదరించిన అనాథాశ్రమం బాధ్యతని తన భుజాలకెత్తుకుంది కస్తూరి. అలా తన చిన్న ఉద్యోగం తను చేసుకుంటూ ఖాళీ సమయాల్లో డబ్బున్న వాళ్ల ఆఫీసులకు వెళ్లి తన అనాథాశ్రమం కోసం ఫండ్స్ సేకరించే పనిలో ఉండేది. అలా ఒకరోజు ఒక పెద్ద కంపెనీలో వినోద్ అనే యువకుణ్ణి కలవటానికి వెళ్ళింది. అక్కడ అతనితో మాటల్లో తన అవసరమేంటో చెప్పింది. ఎంతో కొంత ఫండ్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసింది. ఇక తన ఎదురుగా కూర్చుని కస్తూరి అన్నీ చెబుతున్నా వినోద్కి ఆమె మాటలేవీ వినిపించటం లేదు. ఎందుకంటే మొదటి చూపులోనే కస్తూరితో ప్రేమలో పడిపోయాడు వినోద్. అందుకే కస్తూరి మాట్లాడుతూ ఉంటే ఆమెనే చూస్తూ ఊకొడుతున్నాడు వినోద్. అలా ఎంతసేపటికి వినోద్ నుంచి ఎటువంటి రిప్లై రాకపోవటంతో
సార్, నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? లేకపోతే మళ్ళీ ఫస్ట్ నుండి చెప్పమంటారా?
అని అడిగేసరికి అప్పుడు తేరుకున్న వినోద్ ప్రేమలోకాల్లో నుంచి బయటకొచ్చి, నోనో, నాకంతా అర్థమైంది. ఇప్పుడు మీకు ఎంత, ఒక థర్టీ ల్యాక్స్ ఇస్తే సరిపోతుందా అని వినోద్ అనేసరికి కస్తూరి షాక్ అయింది. ఏ పదివేలో పాతిక వేలో వస్తే చాలు అనుకుని అక్కడికొచ్చింది కస్తూరి. అలాంటిది వినోద్ అంత పెద్ద మొత్తం చెప్పేసరికి నమ్మలేకపోయింది.
హలో మిస్ కస్తూరి, ఏంటి అంతగా షాక్ అయ్యారు? ఏ ఆ అమౌంట్ తక్కువంటే చెప్పండి, మరి కాస్త ఇస్తాను
అబ్బే లేదు సార్, అంత పెద్ద అమౌంట్ వినేసరికి షాక్ అయ్యాను
అంటూ కళ్ళలో నిండిన నీళ్లతో తన ఆనందాన్ని అతనికి మాటల్లో వ్యక్తం చేయటానికి చాలా ఇబ్బంది పడింది కస్తూరి. అలా కస్తూరి మీద ఏర్పడిన ఇష్టంతో కోటీశ్వరుడైన వినోద్ ఆ రోజు నుండి ఆమెతో పరిచయం పెంచుకోవటానికి, ఆమెతో టైం స్పెండ్ చేయటానికి చాలా తహతహలాడేవాడు. చివరికి కొన్ని నెలల తరువాత వాళ్ల మధ్య కాస్త చనువేర్పడిన తర్వాత ఒకరోజు వినోద్, చూడు కస్తూరి, నాకు నువ్వు మొదటి చూపులోనే నచ్చేశావు. అందుకే నిన్ను లైఫ్ లాంగ్ నా జీవితంలో నుండి వెళ్ళనివ్వకూడదనుకుంటున్నాను.
మీరంత సడన్గా ఇలా చెప్పేస్తే నాకు చెమటలు పట్టేస్తున్నాయి. నేను నో చెప్పడానికి కారణాలు ఏం వెతుక్కోవాలో అర్థం కావడం లేదు.
అంటే నో చెప్పటానికి కారణాలు వెతుక్కోవాలి అనుకుంటున్నావంటే ఎస్ చెప్పడానికి నీ దగ్గర కారణాలున్నాయనే కదా అంటూ వినోద్ అడిగేసరికి కస్తూరి సిగ్గుతో పారిపోయింది. ఆ విధంగా ఒక అనాథ పిల్ల కస్తూరికి ఒక కోటీశ్వరుడితో ప్రేమ మొదలైంది. అతి తక్కువ సమయంలోనే వినోద్ కస్తూరిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కాని అతని ఇంట్లో వినోద్ తల్లికి ఒక పేద పిల్ల, అనాథ పిల్ల తన కొడుకు జీవితంలోకి రావటం అస్సలిష్టం లేదు. అందుకే కస్తూరిని పెళ్లి చేసుకోవటానికి ఆమె ఒప్పుకోలేదు.
చూడు వినోదు, నువ్వు తెలివైన వాడివి గనక నీ విషయంలో నేనెప్పుడూ అడ్డుపడలేదు, భయపడలేదు. కానీ నీ పెళ్లి విషయంలో నాకు కొన్ని ఆశలున్నాయి. వాటిని కాదని నువ్వొక పేద పిల్లని చేసుకుంటానంటే మాత్రం నేను ఊరుకునేది లేదు.
సరే అమ్మా, నీకిష్టం లేకపోతే నేను కస్తూరిని పెళ్లి చేసుకోను. అలా అని ఇంకెవరిని కూడా పెళ్లి చేసుకోను. నీకు నా మొండితనం గురించి తెలుసు కదా అంటూ వినోద్ తన తల్లి ఎదుట మొండిపట్టు పట్టాడు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ కస్తూరికి దూరమయ్యాడు. కాని వినోద్ తన మనసులో నుండి కస్తూరిని మాత్రం దూరం చెయ్యలేకపోయాడు. అటు కస్తూరి పరిస్థితి కూడా ఎటూ చెప్పలేని పరిస్థితిగా మారింది. చూడమ్మా కస్తూరి, మన ఆశ్రమంలో ఎంతోమంది చదువుకొని వెళ్ళిపోయారు. కాని నువ్వు మాత్రం ఇక్కడున్న మిగతా పిల్లల బాగు కోసం ఎంతో చేశావు. చివరికి నీ ప్రేమని కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావు. అలాంటి మంచి మనసున్న నీకు ఏ దేవుడు అన్యాయం చేయడమ్మా. ఏదో ఒక రోజుకి ఆ అబ్బాయి తల్లిగారి మనసు మారుతుంది. ఈ పేద పిల్లని తన కోడలిగా చేసుకుంటుందమ్మా ఆవిడ అని వార్డెన్ చెప్పాడు.
ఇలాగే రోజులు గడుస్తున్నాయి. ఫెయిల్ అయిన ప్రేమ విషయం నుండి డైవర్ట్ అవ్వటానికి ఎక్కడెక్కడికో బిజినెస్ పని మీద వెళ్ళి తిరిగొస్తూ ఉండేవాడు వినోద్. అలా ఒకసారి విదేశాలకి వెళ్ళి తిరిగొస్తూ ఉంటే ప్లేన్ క్రాష్ అయ్యి వినోద్ చనిపోయాడు. అప్పటి వరకు కోట్ల రూపాయల ఆస్తి ఉన్న తన కొడుకే ప్రపంచమనుకుని బ్రతుకుతున్న వినోద్ తల్లి ఇప్పుడు అనాథయ్యింది. కొడుకు మరణం తర్వాత ఆమె ఆరోగ్యం పాడైపోసాగింది. దానివల్ల కంపెనీ బాధ్యతలు ఎవరు పడితే వాళ్ళు చూసుకుంటూ మొత్తం దివాలా అయ్యేలా చేశారు. అలా కోట్ల రూపాయల ఆస్తులున్న ఆమె పేద స్థితికి వచ్చేసింది. అంత దయనీయ స్థితిలో ఆమె గురించి పట్టించుకునేవారే లేకపోయారు. అప్పుడొకరోజు తన కొడుకు ఫోటో ముందు ఆ తల్లి బాధపడుతూ ఇలా అనుకుంటుంది.
నేను చాలా పెద్ద తప్పు చేశానురా వినోదు. నువ్వు ఎంతగానో ప్రేమించిన కస్తూరిని నీకు దూరం చేసి నిన్ను బాధ పెట్టాను. ఆ బాధ నుండి తప్పించుకోవడానికి నువ్వు దేశాలు బట్టి తిరుగుతూ నీ మనసును మార్చుకోవడానికి వెళ్తున్నా గాని నేను పట్టించుకోలేదు. చివరికి నీ ప్రాణాలు ఇలా పోవడానికి నేనే కారణమయ్యాను. నువ్వు పోయాక తెలిసింది ఆ పిల్ల కాదు నేను కూడా అనాథనేనని.
అంటూ తల్లి బోరున ఏడ్చింది. అలా గొప్ప గొప్ప ఇళ్లల్లో ఉండే ఆమె నిలువ నీడలేక రోడ్ల పాలైపోయింది. అలాంటి సమయంలోనే ఒకరోజు కస్తూరి ఆమెకు ఎదురుపడింది. దయనీయమైన స్థితిలో ఉన్న వినోద్ తల్లిని చూసి చలించిపోయి ఆమెను ప్రేమగా పలకరిస్తూ కస్తూరి ఇలా అంటుంది.
బావున్నారా మేడం
అని అనేసరికి ఆ తల్లికి తన తప్పు గుర్తొచ్చింది. కోడలు కావాల్సిన పిల్లని పేదది అనాథ అని అవమానించిన పాపం తనకి ఈనాడు ఇలా చుట్టుకుందని ఆ తల్లి గ్రహించింది.
అలా మేడం అని పిలిచి నా తప్పుని నాకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయకమ్మా కస్తూరి. నిన్ను పెళ్లి చేసుకొని నా కోడలుగా చేయాలనుకున్నాడు నా కొడుకు. నా పొగరు వలన అది ఆ రోజు కుదరలేదు. కాని వాడు కోరుకున్నట్టు నువ్వు నా కోడలువైతే వాడు ఆత్మ ఏ లోకంలో ఉన్న శాంతిస్తుంది. అందుకే నన్ను అత్తయ్య అని పిలువమ్మా
అంటూ తన తప్పుని తెలుసుకుని ఒకనాడు పేదరాలు అనాథ అని పక్కకు పెట్టేసిన పేద కోడల్ని ఇప్పుడు తన కోడలిగా స్వీకరించింది. అలా పేద కోడలు వచ్చిన వేళ విశేషమేంటో గాని వినోద్ ఫ్యామిలీ లాయర్ ఒకరోజు కస్తూరి ఆమె అత్తగారుంటున్న అనాథాశ్రమాన్ని వెతుక్కుంటూ వచ్చి, మేడం, వినోద్ గారు చనిపోకముందు తన భార్య కస్తూరి అని డిక్లేర్ చేస్తూ ఆమె పేరుని నామినీగా పెట్టి కొన్ని షేర్స్ పెట్టారు. ఇప్పుడు ఆ షేర్స్ విలువ బాగా పెరిగింది. వాటిని మీరు మీ కోడలు హ్యాండోవర్ చేసుకుంటే మీకు ఈ పేదరికం కష్టాలన్నీ తీరిపోతాయి అని ఒక గుడ్ న్యూస్ చెప్పేసరికి ఆ తల్లి ఆనందానికి పట్టాపగ్గాల్లేవు.
చూసావా కస్తూరి, వినోదు చిన్నప్పటి నుండి చాలా మొండివాడు. ఏదైనా వాడు అనుకున్నదే సాధించేవాడు. అలా వాడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. నిన్నే తన భార్యగా భావించాడమ్మా.
అందుకే నీ పేర అంత విలువైన షేర్సు పెట్టినట్టున్నాడు. ఇప్పుడు చూడు, నువ్వు నా కోడలు అవ్వగానే చనిపోయి ఏ లోకంలో ఉన్నాడో నా కొడుకు మనం బ్రతకడానికి మళ్ళీ మనకొక దారి చూపించాడు.
అంటూ తన పేద కోడలికి మళ్లీ ఆమె ప్రేమ కథని గుర్తు చేసింది. ఆ విధంగా అందరి ఆశీర్వాదంతో వినోద్తో పెళ్లి జరక్కపోయినా ఏ అత్తగారైతే తనని కోడలిగా వద్దందో అదే అత్తగారి చేత కోడలా అని పిలిపించుకుంది ఆ అదృష్టవంతురాలైన పేద అనాథ కోడలు కస్తూరి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. సుందరి చెప్పిన విధంగా రమేష్ చేస్తాడు. తన తమ్ముణ్ణి రవీంద్ర ఇంటికి పంపించేస్తాడు. సుందరితో పాటు ఇంటికి చేరి రమేష్ తన తమ్ముణ్ణే తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటాడు. అదే సమయంలో సుందరి తన భర్తను చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా సుందరి? ఈ ఇంటికొచ్చిన కొత్తలో నువ్వెంత బావున్నావో నీకు తెలుసు కదా. నా తమ్ముడు అంజిని సొంత కొడుకులా చూసుకున్నావు కదా. కానీ ఇప్పుడేమైంది నీకు? ఎందుకిలా మారిపోయావు? రాక్షసులా ప్రవర్తిస్తున్నావు.
మీకేమయ్యిందండి? మొదట్లో నన్ను యువరాణిలా చూసుకునేవారు. రాను రాను నా మీద మీకు ప్రేమ తగ్గిపోయింది. ఇంట్లో ఒంటరిగా మీకోసం ఎదురు చూసేదాన్ని. మీరింటికి రాగానే నన్ను ప్రేమగా పలకరిస్తారని ఆశపడేదాన్ని. కానీ మీరు మాత్రం ఇంటికి రాగానే మీ తమ్ముడిని అడిగేవారు. మీ తమ్ముడు దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకునేవారు. నాతో ప్రేమగా మాట్లాడేవారు కానే కాదండి.
తమ్ముడి మీద కాస్త ప్రేమ చూపించేసరికి నువ్విలా మారిపోవాలా? వాణ్ణి నమ్మలాగా చూసుకుంటాడు తెలుసా? వాణ్ణెందుకే వాణ్ణెందుకు నువ్వలా దూరం చేసి మాట్లాడుతున్నావు?
వాడు నన్ను అమ్మలాగా చూడాలని నేను అనుకోవడం లేదండి. నేను అమ్మనవ్వాలని ఎదురు చూస్తున్నాను. మీ తమ్ముడు ధ్యాసలో పడి నన్ను మర్చిపోయారు. ఇక నేనెప్పుడు అమ్మనవుతానో మీరే చెప్పండి.
ఆస్తి మొత్తం నీకు పుట్టబోయే బిడ్డ పేరు మీదనే రాయించుకున్నావు కదా. నీకిప్పుడు మనశ్శాంతిగా ఉందా?
నాకు అవసరం లేదు. ఈ ఆశతో నాకేం పనిలేదండి. కానీ రేపు నా బిడ్డకు అన్యాయం జరగకుండా నేను ఇలా చేశానంతే.
నా తమ్ముడికిప్పుడు అన్యాయం జరిగింది కదా, నేనెంత బాధపడాలి మరి?
అదంతా నాకు తెలియదండి. నేను ఇక ఊరుకునేది లేదు. చేసిందంతా చేశాను. ఇక నేను నా పాటికి నేనుంటాను. దయచేసి మీ తమ్ముడి గొల ఇంట్లో ఉండకూడదు. రేపు మన ఇంటికి మా అక్క వాణి, మా చెల్లి దీప వస్తున్నారు. కొన్ని రోజుల పాటు వారు నాతోనే ఉండమని చెప్పాను. వాళ్ళ ముందు నన్నేవేవో మాటలంటూ ఇబ్బంది పెట్టకండి.
ఇంత త్వరగా వాళ్ళనెందుకు రమ్మన్నట్టు? ఇప్పుడు ఇంట్లో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి కదా, మళ్ళీ వాళ్ళని రమ్మని చెప్పడం ఎందుకు
ఆ మనశ్శాంతి కోసం, సరేనా?
అంటూ సుందరి తన గదిలోకి వెళ్ళిపోతుంది. రమేష్ తన భార్య అన్న మాటలకి ఆలోచించటం మొదలు పెడతాడు. నిజమే, సుందరి చెప్పింది కూడా నిజమే. నేను నా తమ్ముని ఎక్కువగా ప్రేమతో చూసుకున్నాను. పాపం సుందర్ని సరిగా పట్టించుకోలేకపోయాను. కానీ సుందరి తన గయ్యాలితనం చూపించి నా తమ్ముణ్ణి బాధ పెట్టడం మాత్రం తప్పు కాదు. అలా చేయటం వల్లే నేను నా తమ్ముడు చాలా ఇబ్బంది పడాల్సొచ్చింది. సుందరి తన పంతంతో పోలీస్ స్టేషన్ మెట్లెక్కేలా చేసింది. తమ్ముణ్ణి ఊర్లో కట్టేసి కొట్టించింది. ఇవన్నీ సుందరి తప్పులే కదా. తనని ఎలా క్షమించను? కానీ సుందరిని ప్రేమగా చూసుకుని ఉండుంటే ఈ పాటికి తనలో మార్పు వచ్చేదేమో. నేనే ఒక రకంగా తప్పు చేశానేమో.
రమేష్ ఇలా బాధపడుతూ ఉంటాడు. ఇక పక్కింటి నుంచి రవీంద్ర మాటలు వినిపిస్తాయి. అన్నయ్య, అన్నయ్య, ఇలా రావా, ఇక్కడ అంజిగాడు అన్నం తినటం లేదు, నీ గురించి ఆలోచిస్తూ ఏడుస్తున్నాడు అన్నయ్య, ఒకసారి ఇటు వచ్చిపో. రవీంద్ర మాటలకి రమేష్ పక్కింటికి వెళ్తాడు. అన్నం తినకుండా బాధపడుతున్న తన తమ్ముణ్ణి చూసి ఓదార్చటం మొదలు పెడతాడు. ఏంట్రా నువ్వు ఇలా బాధపడితే ఎలా? ముందు అన్నం తిను, అంతా మన మంచికే కదా. ఇక్కడ నువ్వు ఎక్కువ రోజులుండవులేరా, త్వరలోనే మన ఇంటికి వచ్చేస్తావు, చూస్తూ ఉండు. మీ వదినే నిన్ను మన ఇంటికి రమ్మని తీసుకెళ్లే రోజు దగ్గరలోనే ఉంది. అంతవరకు బాధపడకుండా ఉన్నాన్నా. సరే అన్నయ్య, నువ్వు నాతో పాటు భోజనం చెయ్యి. అవునన్నయ్య, ముగ్గురం కలిసే తిందాం. మా ఇంట్లో కూరలు ఎక్కువగా లేవు, ఉన్నదాంతోనే సరిపెట్టుకోవాలి అని రవీంద్ర అంటాడు. ఇక రవీంద్ర మాటలకి అంజీ రమేష్ ఇద్దరు నవ్వుకుంటూ భోజనం చేస్తారు. రమేష్ తన తమ్ముడికి అన్నం తినిపించి ఇంట్లో సుందరి ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. ఇక తాను నిద్రపోతాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయాన్నే రవీంద్ర అంజీని నిద్రలేపుతాడు. రే అంజీ, నిద్రలేవరా, లే త్వరగా. అబ్బా ఏమైందిరా, పొద్దున్నే లేపుతున్నావేంటి? కాసేపు పడుకోనివ్వరా. రే, మీ ఇంటికి ఎవరొచ్చారో చూడు. ఆ ఇంటి ముందు ఓ అమ్మాయి చెత్త తోస్తుంది. ఎవరో కొత్త అమ్మాయిలాగా ఉందిరా, చూడ్డానికి భలే ఉందిలే. రేయ్ కళ్ళు పోతాయిరా, పద ఎవరో వెళ్ళి చూద్దాం. అంజీ రవీంద్రలు చెత్త ఊడుస్తున్న అమ్మాయి దగ్గరికి వెళ్తారు. అంజిని చూసి ఆ అమ్మాయి సిగ్గుపడుతూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అది చూసిన రవీంద్ర ఆశ్చర్యపోతాడు. ఏంట్రోయ్, నిన్ను చూసి ఆ అమ్మాయి సిగ్గుపడుతుంది అంటే నీకు ఆ అమ్మాయి ఎవరో తెలుసు కదా? ఆ అమ్మాయి పేరు దీపరా, మా వదిన వాళ్ళ చెల్లెలు. చాలా రోజులకు ముందు మా ఇంటికొచ్చింది. అయితే అప్పుడు చిన్నపిల్లగా ఉండేది, ఇప్పుడు కాస్త పెద్దదైంది అంతే. అబ్బా, అంటే ఆ దీప నీ మరదలన్నమాట. ఈ దీప కూడా మీ వదినలాగే గయ్యాలదా ఏంట్రా, లేకపోతే మంచిదేనా? చిచ్చి, ఈ అమ్మాయి అలాంటిది కాదనిపిస్తుందిరా. వారెవ్వా, అప్పుడే మరదల్ని వెనకోసుకొస్తున్నావు ఏంట్రోయ్? రే రవీంద్ర, నోర్ముయిరా, మనం ఇంకా ఇంటర్కి కూడా వెళ్ళలేదు, అప్పుడే ఆ వాగుడేంటి? పద నువ్వు, మనం స్కూల్కి వెళ్ళాలి కదా, బయలుదేరదాం పదరా. అవునవును, అసలే మనకు పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఈ పరీక్షలు అవగానే నిన్ను అన్నయ్య సిటీలో హాస్టల్లో చేరుస్తానని చెప్పాడు కదా, మనం బాగా చదవాలి. ఇక అంజీ రవీంద్రలిద్దరూ త్వరగా బయలుదేరి స్కూల్కి వెళ్తూ ఉంటారు. వాళ్ళలా వెళ్తుండగా తన అన్న ఇంట్లో ఉన్నాడో లేదో, లేకుంటే పని మీద బయటకు వెళ్ళాడేమో అని అంజి తన ఇంట్లోకి అలా చూస్తూ చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇంటి లోపల నుంచి దీప పరుగు పరుగున ఒక పొట్లం తీసుకొస్తుంది.
బావా బావా, ఇదిగో నీకోసమే ఈ పొట్లం బావా.
ఏంటి దీప ఇది?
మరేమో ఇది ఇది జంతికలు, అప్పడాలు, చక్రాలు తీసుకొచ్చాను బావా. నువ్వు ఈ ఇంటికి రావంట కదా, అందుకే నీకిద్దామని ఈ పొట్లం తీసుకొచ్చాను.
అవన్నీ మీ బావకేనా? నేను తినొచ్చా?
అయ్యో, నీకు కూడా దాంట్లో పెట్టాను చూడు, ఇద్దరూ కడుపు నిండా తినండి.
దీప మాటలకి అంజీ రవీంద్రలు నవ్వుకుంటూ స్కూల్కి బయలుదేరతారు. దీప తన మరిదితో మాట్లాడడం చూస్తుంది సుందరి. కోపంతో ఊగిపోతుంది.
దీపా, ఏం చేస్తున్నావే నువ్వు? వాళ్ళతో నీకేం మాటలు? నాకు తెలియకుండా వాళ్ళకి తీసుకెళ్ళి ఏమేస్తున్నావు? దీపా చెప్పవే. మరేం లేదక్కా, వాళ్లే తినటానికి ఇంట్లో ఏమన్నా ఉంటే తీసుకురమ్మని నాతో చెప్పారు, అందుకే తీసుకెళ్ళిచ్చాను. సరేలే, ఇకపై వాళ్ళతో మాట్లాడమాకు, ముందు పద ఇంట్లోకి.
ఇంట్లోకి వెళ్ళిన దీపని సుందరి తిడుతూనే ఉంటుంది. దీపను తలుచుకుంటూ అంజి సంతోషంగా నవ్వుకుంటూ స్కూల్కి వెళ్తూ ఉంటాడు. రవీంద్ర తన స్నేహితుడు అంజి ముసిముసి నవ్వులు చూస్తూ పొంగిపోతూ ఉంటాడు. చూపే బంగారమాయనే ఓ దీప, మాటే మాణిక్యమాయనే ఓ దీప. రేయ్ ఏంట్రా నువ్వు? నువ్వేంటి ఆ పాటేంటి? నువ్వు పాట పాడవని నాకు తెలుసు కదా, అందుకే ఈ సందర్భానికి తగ్గట్టు నేను మీ ఇద్దరి కోసం ఆ పాట అందుకున్నానంతే. ఎలా ఉందిరా? ఏదో అలా ఉందిలేరా. అబ్బా ఏంట్రోయ్ ఆ నవ్వేంటి ఆ నడకేంటి? సరే పదరా, అవతల ఆలస్యం అయిపోతుంది అంటూ అంజీ రవీంద్రలు స్కూల్ మెట్లెక్కుతారు. మరోవైపు దీప తన బావని తలుచుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది. ఇక సుందరి తన మరిదిని ఈసారైనా ఇంటివైపు తొంగి చూడకుండా చెయ్యాలని ప్లాన్లు వేసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.